పనిచేస్తుంది. దీని యొక్క పవర్ ఎట్లుంటుందంటే అలకడ మందినైనా భారీగా పనిచేపిస్తుంది. ఇదొకటి. ఇవి రెండు కాంబినేషన్లో కొట్టడం వల్ల ఏమవుతుందంటే అది ఏదైనా పంట కావచ్చు, కూరగాయలు కావచ్చు, సోయా కావచ్చు, శనగ కావచ్చు, తొగరి కావచ్చు, మీరు ఏమైనా పంట కొట్టండి. ఇదేం చేస్తుందంటే కొట్టిన మందు ఏదైతే ఖరాబ్గా ఉంటుంది ఇది పనిచేస్తుంది. ఇదేం పోయి అగ్రిహ్యూమిక్ లిక్విడ్, దీనివల్ల ఏమైతే మనము కొట్టిన మందు ఎక్కువ కొమ్మలు రావడానికి, దాని గ్రోతింగ్ పెరగడానికి, దాని భూమిలో ఉన్న కొన్ని రకాల మలినాలు అంటే బలం తీసుకోవడానికి, ఇది భూసారాన్ని పెంచడానికి బాగా పనిచేస్తుంది. ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. అదేవిధంగా అంతకుముందు చెప్పిన మీకు అగ్రిమిక్ గ్రాన్యువల్స్, ఆ అగ్రిమిక్ గ్రాన్యువల్స్ అనేది అడుగు మందులో వాడుకోవచ్చు, ఇది మీది మందులో వాడుకోవచ్చు. దీనివల్ల భూమిలో ఉన్న పంటని ఏదే పంటనా కావచ్చు, దాని యొక్క నల్లగా ఉంచడానికి, గ్రోతింగ్ పెరగడానికి ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంది. వాడి చూడండి, తర్వాతే నమ్మండి. ప్రతి రైతుకు కూడా ఎక్సలెంట్ ప్రోడక్ట్ మా దగ్గర ఉంది. Thank you, wish well.